బిగ్ బాస్ సీజన్ 8లో ముసుగులు గుద్దులాటలు ఇంకా పక్కన పెట్టేసి బిగ్ బాస్ అయితే 14th week nomination అయితే డైరెక్ట్ అటాక్ చేసేసారు. ఇంకా ఈ వారం మీరు అభిమానుల ప్రశ్నలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు అందరూ కూడాను నామినేషన్లకు వెళ్ళిపోండి అంటూ తిన్నంగా అంటూ ఇక్కడ బిగ్ బాస్ అవినాష్ని తప్పించి మిగతా హౌస్ మేట్స్ అందరినీ కూడా నామినేట్ చేశారు. ఇంకా ఒక్కసారిగా బిగ్ బాస్ నామినేట్ చేస్తూ వచ్చేసారు ఇంకా హౌస్ మేట్స్ అందరినీ కూడా. ఇప్పటికే పృథ్వీ, టేస్టీ తేజ ఎలిమినేషన్తో హౌస్ అంతా వణుకుతూ ఉండగా ఇంకా అవినాష్ కూడా నామినేషన్ నుండి తప్పించుకోవడంతో ఇంకా మిగతా హౌస్ మేట్స్లో ఖచ్చితంగా ఇద్దరు అయితే హౌస్ నుండి బయటికి వెళ్ళిపోవలసిందే. ఎప్పుడులాగా టాప్ 6 కాకుండా ఈసారి టాప్ 5 పడితే మాత్రం ఖచ్చితంగా ఇద్దరు ఇంటి సభ్యులు అయితే హౌస్ నుంచి ఎలిమినేషన్ అయి బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. మరి ఈ వారం అయితే ఎవరు వెళ్తారా అనేది చాలా ఆసక్తిగా ఉన్నదని చెప్పుకోవచ్చు. టాప్ 5లో మాత్రం ఎవరు ఉండబోతారో మరి చూడాల్సిందే. మరి బిగ్ బాస్ హౌస్లో ఎవరు విన్నర్ అవుతారు? మరి బిగ్ బాస్ హౌస్ని ఎవరు బయటకు వెళ్తారు ఈసారి నామినేషన్ ప్రక్రియ నుంచి? మీరు ఎవరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.